ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. దేశవ్యాప్తంగా వీటి ధరలు భారీగా పెరిగే అవకాశం ఉంది. ఎప్పటి నుంచి ఏంటి అని వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పహల్గామ్ దాడి తర్వాత అయితే కనుక భారత్ పాకిస్తాన్ మధ్య వార్ అయితే ఆల్మోస్ట్ మొదలైపోయినట్టు అని చెప్తూ ఉన్నారు. ఇప్పటికే పాకిస్తాన్ నదీ జలాలకు సంబంధించిన ఒప్పందంపై భారత్ తీసుకున్న కీలక నిర్ణయానికి కాళ్లబేరానికి వచ్చే పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఖచ్చితంగా మాకు నదీ జలాలు కావాలంటూ కాళ్లబేరానికి వచ్చే పరిస్థితి కనిపిస్తుంది. అయితే భారత్ పాకిస్తాన్ సంబంధించి ఇప్పటికే దిగుమతులు ఎగుమతులు సంబంధించిన వాణిజ్య ఒప్పందాలన్నీ కూడా క్యాన్సిల్ చేసేశారు. సో అయితే మనకి తెలిసి పాక్ నుంచి మనం ఏమైనా దిగుమతి చేసుకుంటున్నామా, అవి ఒకవేళ ఎక్కువ లార్జ్ స్కేల్ ఏం దిగుమతి చేసుకుంటున్నాం, ఒకవేళ ఇప్పుడు దీనివల్ల ఏమన్నా పెరిగే అవకాశాలు అనే ఒక ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే తెలుసుకుందాము. ఎందుకంటే ధరలకు సంబంధించి వచ్చినట్టయితే దేశం కోసం ఏవైనా సరే అడ్జస్ట్ అయ్యే తత్వం అయితే కనుక ప్రతి భారతీయ పౌరుడికి ఉంది. సో అందుకే మనం అసలు ఇప్పటివరకు పాకిస్తాన్ నుంచి ఏం దిగుమతి చేసుకుంటున్నా, వాటి ధరలు ఎలా ఉంటాయి అనేది ఒక ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. వీడియో తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఏప్రిల్ 22 జరిగిన ఉగ్రవాది దాడిలో 26 మంది ప్రాణాలు కోల్పోయారు. ఇది దేశవ్యాప్తంగా నిరసనలు ఆందోళనకు దారితీసింది. పాకిస్తాన్ ఈ దాడిని ఖండించకపోవడమే కాకుండా భారత ప్రభుత్వం తప్పిదాలందుకు కారణం పిచ్చి పిచ్చి కోతలు కోయడంతో కేంద్రం సీరియస్గా తీసుకుంది. భారత ప్రభుత్వం పాకిస్తాన్పై పలు దౌత్య చర్యలు తీసుకుంది. పాక్ని ఇరుకుని పెట్టేందుకు సింధు జలాల ఒప్పందంపై నిషేధం, వీసాలు రద్దు, అట్టారీ వాగా సరిహద్దు మూసివేత నిర్ణయంతో దెబ్బకొట్టింది. ప్రస్తుతం భారతదేశంలో ఉన్న ఎస్వీఈఎస్ వీసాలు కలిగిన అధికారులు 48 గంటల్లోపు దేశం విడిచి వెళ్లాలని ఆదేశించారు. పాక్ పౌరులు ఏప్రిల్ 27లోగా దేశం విడిచి వెళ్ళాలి. ఎమర్జెన్సీ హెల్త్ వీసాలు కలిగిన వారు ఈ నెల 29లోగా భారత్ విడిచి వెళ్లాలని ఆదేశించారు. భారతదేశంలో పాకిస్తాన్ అధికారిక ట్విట్టర్ ఖాతాను కూడా ప్రభుత్వం నిషేధించింది. అయితే మరోవైపు చూస్తే ఇరు దేశాల మధ్య వాణిజ్య సంబంధాలు కూడా దెబ్బతింటున్నాయంటే ఆల్మోస్ట్ కట్ అయిపోయినాయి. అయితే భారత్ నిర్ణయాలు పాక్ మార్కెట్పై ప్రతికూల ప్రభావం చూపనున్నాయి. ఎందుకంటే మనం కొనకపోతే వాళ్ళ దగ్గర కొనేవాళ్ళు ఎవరు ఉండరు. అయితే ఇప్పటి వరకు మనం వాళ్ళ దగ్గర ఏం కొంటున్నామని చూస్తే భారత్ పాక్ మధ్య వాణిజ్య సంబంధాలు దెబ్బతింటే పలు ఉత్పత్తుల ధరలపై కొన్నాళ్ళు అయితే ప్రభావం చూపుతాయి. ఎందుకంటే ఇండియా దానికి ప్రత్యామ్నాయ మార్గాలు వెంటనే అయితే చూస్తుంది. అయితే కొద్ది రోజులు మాత్రం ధరల ప్రభావం అయితే కనుక కాస్త ఉండే అవకాశం ఉంటుంది. పాకిస్తాన్ నుంచి భారతదేశం పలు ముఖ్యమైన వస్తువులు దిగుమతి చేసుకుంటుంది. సరిహద్దు మూత, వాణిజ్యం రద్దు చేసుకోవడంతో మార్కెట్ పైన ప్రభావం చూపే పలు ఉత్పత్తి ధరలు కొంచెం రేట్లు అయితే హెచ్చుతగ్గులు జరుగుతాయి. ఏంటని చూస్తే ఆప్టికల్ లెన్సులు. పాకిస్తాన్ కళ్ళద్దాల లెన్సులను భారీగా ఉత్పత్తి చేస్తుంది. మన దేశంలో వీటికి కూడా భారీ డిమాండ్ ఉండడంతో ఆప్టికల్ లెన్సుల ధరలు అయితే కొంచెం పెరిగే అవకాశం ఉంది, కొద్దిగా ఎక్కువగానే పెరుగుతాయని చెప్తున్నారు. ఇక డ్రై ఫ్రూట్స్. పాకిస్తాన్ నుంచి భారత్ పెద్ద ఎత్తున డ్రై ఫ్రూట్స్ దిగుమతి చేసుకుంటుంది. డ్రై ఫ్రూట్స్లో భారత్కు ప్రధాన ఎగుమతిదారు పాక్. డ్రై ఫ్రూట్స్ సరఫరా నిలిచిపోతే వీటి ధరలు భారీగా పెరిగే అవకాశం ఉంది. ఇదే విషయాన్ని వ్యాపారులు చెప్తున్నారు. ఇక రాక్ సాల్ట్. భారత్ రాక్ సాల్ట్ను పాక్ నుంచి అయితే దిగుమతి చేసుకుంటుంది. ఇది కొన్ని రకాల అనారోగ్య సమస్యలకు సైతం వినియోగిస్తారు. దీంతో రాక్ సాల్ట్ ధర కూడా భారీగా పెరిగే అవకాశం ఉంది. అలాగే కొన్ని ఇతర ఉత్పత్తులు చూస్తే భారతదేశం పాకిస్తాన్ నుంచి సిమెంట్, ముల్తానా మట్టి, పండ్లు, పత్తి, ఉక్కు, తోలు ఉత్పత్తులను కూడా దిగుమతి చేసుకుంటుంది. దీంతో ప్రస్తుత పరిస్థితుల్లో వీటి దిగుమతి లేక ధరలు పెరిగి సామాన్యులపై కొంచెం భారం పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇది ఒక పక్క మనకు కొద్దిగా మాత్రమే భారం పడుతుంది, ఎందుకంటే ఇది ఎవరు పెద్దగా పట్టించుకోరు. ఎందుకంటే ఒక సినిమాకి కొన్ని కోట్ల రూపాయలు ఇచ్చే భారతీయులు ఉన్నారు. సో అటువంటిది భారతదేశం కోసం అయితే దీని గురించి పెద్ద పట్టించుకునే అవకాశం లేదు. ఒకవేళ మనం దిగుమతులు ఆపేసుకుంటే వాళ్ళ పరిస్థితి ఏంటి అని చూస్తే, మనం కనుక దిగుమతులు ఆపేస్తే పాక్ పరిస్థితి మరి దారుణంగా ఉంటుంది. వారికి భారత్ నుంచి దిగుమతులు బంద్ అయి ఆకలి కలమటించే పరిస్థితులు నెలకొంటాయని నిపుణులు అయితే అంచనా వేస్తున్నారు. సో ఇది పరిస్థితి. సో ఏది ఏమైనప్పటికీ కూడా ప్రతి ఒక్క భారతీయ పౌరుడు కూడా దేశానికి ఖచ్చితంగా మద్దతుగా నిలబడాల్సిందే.